బుడమేరు గండిపూట్ మంత్రి నిమ్మలతో ఆర్మీ సంప్రదింపులు జరుపుతోంది. బుడమేరు పనులను ఆర్మీ అధికారులు పరిశీలిస్తున్నారు. బుడమేరు డైవర్షన్ కెనాల్ కుడివైపున వంతెన వేయాలని సూచించిన ఆర్మీ వంతెన వేస్తే మరింత త్వరితగతిన పనులు పూర్తి చేయొచ్చని చెప్తున్నారు. అయితే వంతెన సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నామన్నారు మంత్రి నిమ్మల. బుడమేరు గండి పూడ్చివేత పనుల దగ్గర నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, పనులు ఎంతవరకు వచ్చాయి? ఎలా ఉంది అక్కడ ప్రస్తుత పరిస్థితి?
రైట్ రోజా, ప్రస్తుతం అయితే బుడమేరు గండ్లు పూడ్చివేత పనులు అంటే ఇప్పటికే 2 గంటలు పూర్తి చేశారు. మూడో గండి పూడ్చివేత పనులు యుద్ధ ప్రాతిపదికన చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఒకసారి కనుక గండి పూడ్చివేత వ్యవహారానికి సంబంధించి ఏ విధంగా జరుగుతోంది అనేది ఒకసారి కనుక పరిశీలిస్తే దాదాపు 1300 ట్రిప్పుల మేర గత 5.5 రోజుల నుంచి 1300 ట్రిప్పుల మేర లారీలు పెద్ద ఎత్తున మెటీరియల్ని ఇప్పటి వరకు 50,000 టన్నుల మెటీరియల్ని ఇక్కడికి డంప్ చేశారు. సమీపంలోని దొనకొండ క్వారీ నుంచి ఇదంతా డంప్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఇక్కడికి వచ్చి దాదాపు 2 గంటలు అవుతుంది. ఈ 2 గంటల ప్రాంతంలోనే కొంతమేర ముందుకు తీసుకువెళ్తున్న పనులు ముందుకు వెళ్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఏదైతే ఇక్కడ కొండరాళ్లను తీసుకురావడం ద్వారా ఇక్కడ ప్రవాహానికి అడ్డుకట్ట వేయడం, బుడమేరు నుంచి ఈ ప్రధానమైన గండి ఏదైతే ఉందో 100 మీటర్ల మేర పడిన గండి ఏదైతే ఉందో ఆ గండిని పూడ్చివేయటం ద్వారా ఇక నగరంలోకి ప్రధానంగా చూసుకుంటుంటే నగరంలోకి ఈ నీటి ప్రవాహాన్ని రాకుండా అడ్డుకోవచ్చు అనేది ప్రభుత్వం భావన. సో దీనికి అనుగుణంగా ముందుగా దీనికి అడ్డుకట్ట వేస్తే తప్ప ఇక్కడ ప్రవాహం ఆగుతుంది. సో ఈ క్రమంలోనే ఇక్కడ ఇది అతిపెద్ద భారీ గండి కాబట్టి ఇక్కడ ఆర్మీని కూడా రంగంలోకి దించాల్సిన అవసరం ఉంది అని ప్రభుత్వం భావించిన నేపథ్యంలో ఇవాళ ఉదయం ఒకసారి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఆర్మీ అధికారులు పరిశీలిస్తున్నారు గండిని ఏ విధంగా పూడ్చాలన్న అంశానికి సంబంధించి కూడా మంత్రి నిమ్మల రామానాయుడుతో ఇప్పటికే సంప్రదింపులు జరిపిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఆర్మీ ఇక్కడికి రంగంలోకి దిగింది. ఇక్కడ పనులు పూర్తి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కొన్ని సూచనలు ఆర్మీ వైపు నుంచి కొన్ని సూచనలు కూడా ప్రభుత్వానికి, మంత్రి నిమ్మల రామానాయుడికి ఇక్కడ పనులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అక్కడ దూరంగా బుడమేరు రైట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉంటుందో బుడమేరు డైవర్షన్ కెనాల్కి సంబంధించి కుడివైపున ప్రస్తుతం అక్కడ ఎక్కడైతే పని జరుగుతుందో ఆ ప్రాంతం నుంచి ఇప్పుడు మనం నుంచున్న చోటకి ఒక వంతెన లాంటిది వేస్తే బుడమేరుకు సంబంధించి గండి పూడ్చివేత పనులు మరింత వేగంగా జరపవచ్చు అనేది ఒక సూచన ఆర్మీ వైపు నుంచి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆర్మీ అధికారులకు ఆ వంతెన వేయడానికి కావచ్చు, ఆర్మీ పనులు చేపట్టడానికి, ఆర్మీ సిబ్బంది పనులు చేపట్టడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ను కూడా సమకూర్చేందుకు తాము సిద్ధంగా ఉన్నామని మంత్రి నిమ్మల కావచ్చు, ఇక్కడ ఏపీ ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో ఆర్మీ ఆర్మీ కూడా త్వరలోనే అంటే మరికొద్ది సేపట్లోనే ఆర్మీ కూడా రంగంలోకి దిగి గండి పూడ్చివేత పనులను చేపట్టే అవకాశం ఉన్నట్లుగా మనకి ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు బట్టి అర్థమవుతుంది. సో ఓవరాల్గా గండి పూడ్చివేతకు సంబంధించి దాదాపు ఇంకా 100 మీటర్లు 80 నుంచి అంటే 70 నుంచి 80 మీటర్ల లోపు ఈ గండి పూడ్చివేత పనులు ఇంకా కొనసాగాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎటువంటి ఆటంకం, వర్షము కావచ్చు, వరదలు కావచ్చు, ఎటువంటి ఆటంకం లేకుండా ఉంటే కనుక త్వరితగతిన ఈ గండి పూడ్చివేత పనులు పూర్తయిపోతాయని చెప్పి మంత్రి నిమ్మల కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇరిగేషన్ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో వీలైనంత త్వరగా గండి పూడ్చివేత, ఇప్పటికే 2 గండ్లను పూర్తి చేశారు. ఒకటి 50 మీటర్లు, రెండోది 60 మీటర్ల గండ్లను రెండింటిని పూర్తి చేశారు. సో ఆ గండ్ల మీదగా రోడ్డు వేసుకుంటూ ఒకటి రావటం, అప్రోచ్ రోడ్డు నిర్మించుకుంటూ రావటం ఒకటి, రెండోది ఈ గండిని పూడ్చివేయటం. సో రెండు పనులను ఏకకాలంలో చేస్తూ ముందుకు గండ్ల పూడ్చివేతకు సంబంధించిన పనులు చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరింత సహాయకారిగా అంటే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ శాఖ చేపడుతున్న పనులకు మరింత ఊతమిచ్చేందుకు, మరింత సహాయం చేసేందుకు ఆర్మీని కూడా రంగంలోకి దింపితే బాగుంటుందన్న అభిప్రాయానికి వచ్చిన నేపథ్యంలో నిన్న chandrababu నాయుడు కేంద్ర పెద్దలతో మాట్లాడారు, ఆర్మీని రంగంలోకి దించారు. ఇవాళ ఉదయం ఆర్మీ కూడా రంగంలోకి దిగింది. పనులు జరుగుతున్న పనులను ఏదైతే బుడమేరు గండ్లకు సంబంధించి గండ్ల పూడ్చివేతకు సంబంధించిన పనులను పరిశీలించింది. కొన్ని సూచనలు సలహాలు ఇచ్చిన నేపథ్యంలో ఆర్మీ కూడా మరికొద్దిసేపట్లో పూర్తి స్థాయిలో రంగంలోకి దిగి గండి పూడ్చివేత పనులు చేపట్టే అవకాశం ఉన్నట్లుగా ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. Roja.
Right, thank you Chandrasekhar.